Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గర కడుతున్న ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెన్షియల్ తెలుగు సొసైటీకి సంబంధించిన ఐకానిక్ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే చూద్దాం. దీన్ని 3 ఫేజులుగా అయితే నిర్మిస్తున్నారు. లాస్ట్ టైం మనం వీడియో తీసినప్పుడు దీనికి సంబంధించిన పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఆ వర్క్సే కంటిన్యూగా చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఈ 3 ఫేజులు వచ్చేసి ఫేజ్ 1 నిర్మాణం సబ్ సర్ఫేస్ ఫౌండేషన్ నిర్మాణం అయితే చేస్తారు. దాని తర్వాత ఫేజ్ 2 నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఫేజ్ 2 నిర్మాణం వచ్చేసి సూపర్ స్ట్రక్చర్ నిర్మాణం అయితే చేస్తారు. దాని తర్వాత ఫేజ్ 3 నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఫేజ్ 3 నిర్మాణం వచ్చేసి ఎక్స్టీరియర్ ఇంకా ఫినిషింగ్ వర్క్ చేసి బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. ప్రెసెంట్ ఫేజ్ 1 నిర్మాణానికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కీలర్ గ్రూప్ వాళ్ళకైతే వచ్చింది. దీనికి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణం వచ్చేసి 5 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. E2 E3 road మధ్యలో అయితే వీటి నిర్మాణం జరుగుతుంది. అంటే కోర్ క్యాపిటల్ ఏరియాలో అయితే చేస్తున్నారు. ఇందులో ఉండే ఐకానిక్ బిల్డింగ్ వచ్చేసి 36 అంతస్తులతో అయితే ఉంటుంది. మొత్తం 600 కోట్ల రూపాయలతో ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ 3 ఫేజులు కలిపి 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని టార్గెట్ అయితే ఉంది. ఈ టార్గెట్ కల్లా కంప్లీట్ చేయాలనే దీంతోనే పైలింగ్ వర్క్స్ అయితే స్పీడప్ చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు పైలింగ్ వర్క్స్ ఎలా చేస్తున్నారు. ముందుగా పైలింగ్ వర్క్స్ కోసం ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీస్తో ఆ పైలింగ్ వేసిన తర్వాత ఇక్కడ కొన్ని క్రేన్స్ అయితే ఉన్నాయి. ఆ క్రేన్స్తో ఐరన్ పిల్లర్స్ని అయితే కిందకి దింపి దాని తర్వాత కాంక్రీట్ పోసి దాన్ని ఫిల్ చేస్తున్నారు. ప్రెసెంట్ ఆ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. ఇది మొత్తం 11,65,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీంట్లో సెల్లార్ వచ్చేసి 3 అంతస్తుల పై వరకు ఉంటుంది. అంటే మొత్తం పోడియం ఏరియా. దానిపైన 33 అంతస్తులతో భవనం అయితే నిర్మిస్తారు. 2 టవర్లలోనూ ఒక్కొక్క దానిలో 29 అంతస్తులు అయితే ఉంటాయి పక్క పక్కనే. ఒక టవర్లోని 20 అంతస్తుల్లో ఒక్కో అంతస్తులో 2 చొప్పున రెసిడెన్షియల్ ఫ్లాట్లు అయితే ఉంటాయి. రెండో టవర్లో కార్యాలయాలు ఏర్పాటు అవుతాయి. ఈ కార్యాలయాలు ఏర్పాటయ్యే కంపెనీలతో 30,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభించే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, పైలింగ్ కోసం ఇక్కడ ఐరన్ పిల్లర్స్ అంతా రెడీ చేస్తున్నారు ఒక పక్క, ఇంకో పక్క ఈ మిషనరీస్తో ఈ పైలింగ్ వేస్తున్నారు.
ఈ రెండు టవర్లను కలుపుతూ పైన 4 అంతస్తుల్లో నిర్మిస్తారు. దీన్ని పూర్తిగా వాణిజ్య అవసరాలకైతే కేటాయిస్తారు. అంటే రెండు టవర్లు పక్క పక్కనే 29 అంతస్తుల హైట్ లెగిసిన తర్వాత ఆ రెండు టవర్లని కలుపుతూ 4 అంతస్తుల పై వరకు నిర్మిస్తారు. మధ్యలో గ్లోబ్ ఆకారంలో అయితే ఉంటుంది. ఆ గ్లోబే ఈ బిల్డింగ్ కి హైలైట్ అని చెప్పొచ్చు. ఈ బిల్డింగ్ నిర్మాణం కూడా Amaravati ఆంగ్ల అక్షరం ఏ ఆకారంలోనే ఉంటుంది. ఆ రెండు టవర్ల మధ్యలో ఏర్పాటు చేసే గ్లోబ్ వచ్చేసి ఈ భవనానికి అయితే ప్రత్యేక ఆకర్షణగా అయితే ఉంటుంది. దీంట్లో కూర్చుంటే 360 డిగ్రీల్లో నగరం మొత్తం వీక్షించవచ్చు. గ్లోబ్లో 10 నుండి 12 వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో రెస్టారెంట్లు, kitchen, executive dining hall, lounge వంటివి ఏర్పాటు చేస్తారు. ప్రత్యేకంగా ఎన్ఆర్టీ క్లబ్ హౌస్ అయితే ఉంటుంది. పోడియంలోని 3 అంతస్తుల్లో migration resource centre, conference hall, library, food కోర్ట్లు అయితే ఉంటాయి. ఇంకా సదస్సులు, సమావేశాలు నిర్వహణల కోసం 2000 సీట్ల కెపాసిటీతో ఆడిటోరియం నిర్మిస్తారు. 1500 సీట్ల యాంపీ థియేటర్లు కూడా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు, ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియా. ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలోని N11, N12 road మధ్యలో అయితే వీటి నిర్మాణం చేస్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే core capital area starting point. దీనికి దగ్గరలోనే రాజ్ భవన్, సీఎం రెసిడెన్స్ అయితే రాబోతున్నాయి. అది E1, E2 road మధ్యలో ఉంటాయి. E2, E3 road మధ్యలో ఈ ఏపీఎన్ఆర్టీ టవర్స్ అయితే ఉంటుంది. దాని తర్వాత E3, E4 road మధ్యలో వచ్చేసి AS officers towers, MLA, MLC towers, ఇంకా ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్, మినిస్టర్ బంగ్లాస్ అయితే ఉంటాయి. దాని తర్వాత E4, E5 road మధ్యలో వచ్చేసి గవర్నమెంట్ కాంప్లెక్స్ సిటీ అయితే ఉంటుంది. గవర్నమెంట్ సిటీలోని ఐకానిక్ టవర్స్, అసెంబ్లీ నిర్మాణం అయితే చేస్తారు. దాని తర్వాత E5, E6 road మధ్యలో వచ్చేసి జస్టిస్ సిటీ అయితే ఉంటుంది. జస్టిస్ సిటీలోని హైకోర్టు నిర్మాణం అయితే చేస్తారు అక్కడ. దీని నిర్మాణం కూడా రాయపూడి విలేజ్ దగ్గరలో అయితే చేస్తున్నారు. అలాగే లింగాయపాలెం విలేజ్కి కూడా చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఈ బిల్డింగ్ నిర్మాణం కూడా ప్రవాసాంధ్రుల కోసమే నిర్మిస్తున్నారు. వాళ్ళ నిధులతోనే ఈ భవనాన్ని అయితే నిర్మిస్తున్నారు పూర్తిగా. ఇంట్లో నివాసం ఉండే ఫ్లాట్లను కూడా ఆ ప్రవాసాంధ్రులకే కేటాయిస్తారు. అంటే వాళ్ళకే విక్రయిస్తారు.
ఇక్కడ నుండి చూడండి కోర్ క్యాపిటల్ ఏరియా ఎలా కనిపిస్తుందో. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్, అలాగే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ అయితే ఉంటాయి. రైట్ సైడ్లో వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ ఉంటాయి. అలాగే ఏఎస్ ఆఫీసర్స్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీకి సంబంధించిన బంగ్లాస్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ మీకు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్కి ముందు వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్ కూడా ఉంటాయి. అది దాటిన తర్వాతే మనకి ఐకానిక్ బిల్డింగ్స్, అసెంబ్లీ నిర్మాణం అయితే జరుగుతుంది. దాని తర్వాత జస్టిస్ సిటీలోని హైకోర్టు నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇదంతా సీడ్ యాక్సెస్ రోడ్డు, E3 road అంటారు దాన్ని. ఇక్కడ నుండి క్యాపిటల్ రీజియన్ మొత్తం మీరు చూడొచ్చు. దూరంగా కనిపించే కొండలు వచ్చేసి మంగళగిరి వైపు ఉన్న కొండలు, అంటే ఎర్రబాలెం కొండలు అంటారు అటువైపు అది. ఇంకా లెఫ్ట్ సైడ్ వైపు కనిపించే కొండలు వచ్చేసి విజయవాడ వైపు ఉన్న కొండలు అయ్యి. ఈ సీడ్ యాక్సెస్ రోడ్కి రైట్ సైడ్లోనే మనకి రాయపూడి విలేజ్ అయితే ఉంటుంది. ఈ రాయపూడి విలేజ్కి దగ్గరలోనే నిర్మాణం అయితే చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇది ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. నిర్మాణం ఎలా జరుగుతుంది, స్టేటస్ ఏంటని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.